నేను మదనాపురం గ్రామంలో జంగిటి విజయలక్ష్మి శ్రీనివాస్ గారు 7వ వార్డు నెంబర్గా నిలబెట్టారు. కాబట్టి గ్యాస్ పొయ్యి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించారని మనవి. అలాగే గత 10 సంవత్సరాలకెళ్ళి జంగిటి శ్రీనివాస్ గారిని, జంగిటి విజయలక్ష్మి గారిని చూస్తున్నాను. అధికారం లేకున్నా కొన్ని కొన్ని మంచి పనులు మా ఊరికి చాలా చక్కగా చేసి పెట్టారు. అందుకే వారి స్ఫూర్తితో నేను కూడా వీళ్ళ వెనుక నడుస్తామని ముందరికి వచ్చినాను. అలాగే మా కులదేవత అయిన ముత్యాలమ్మ గుడిని ఎవరు దానికి రోడ్డు వేసినా బాపన పోలేదు. అలాగే అంగరంగ వైభవంగా లక్ష్మీ నరసింహ జాతరని ఘనంగా నిర్వహిస్తుండు. అధికారంలో లేకున్నా గుడిని మరి ఎక్కడికి వెళ్ళి తెచ్చిండు, ఏం తెచ్చిండు, ఏం మాకేం చెప్పలేదు. గుడిని ప్రారంభించిండు, పిల్లర్లు వేసిండు, రోడ్డు వేసిండు, కరెంట్ కలెక్షన్ తీసిండు. మమ్మల్ని మాత్రం రూపాయి అడగకుండా చక్కగా గుడి ప్రారంభించిండు. అలాగే లక్ష్మీ నరసింహ ఏటా జరిగే ఉత్సవాల్ని చాలా ఘనంగా ఇంత ముందుకు ఎన్నడూ ఎవరు కానీ అధికారంలో పార్టీ కానీ ఇంకా ఎవరు కానీ ఇంకెవరన్నా తెలివిగా వచ్చిన పంచి చూడలేదు. అంతా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరిపిస్తుండు. పదవిలో లేనప్పుడు, అధికారంలో లేనప్పుడే ఇంత మంచి పనులు చేస్తుండు. కాబట్టి ఇంకా శ్రీనివాస్ గారికి, విజయలక్ష్మి గారికి మనం అధికారం తన చేతుల మీద పెడితే ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తాడని నా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి జంగిటి విజయలక్ష్మి శ్రీనివాస్ గారిని మదనపురం గ్రామ సర్పంచ్గా మనం ఎన్నుకుందాం. ప్రగతి బాటలో మనం ముందర నడుదాం. అలాగే మా ప్యానల్లో ఉన్న 8 మంది వార్డు నెంబర్లని విజయం అందించి గ్రామ అభివృద్ధికి తోడ్పడదామని నా యొక్క విజ్ఞప్తి.